భారతదేశ వ్యాపార ప్రపంచంలో రిలయన్స్ కి ఒక ప్రత్యేక స్థానం ఉంది. రిలయన్స్ వారు ఏ రంగంలో అడుగుపెట్టినా వారి ప్రత్యేకత నిలుపుకుంటూనే ఉన్నారు. టెలికాం రంగంతో పాటు పెట్రోలియం ప్రొడక్ట్స్, నిత్యావసర సరుకులు, వ్యవసాయ రంగం, రిటైల్ అవుట్లెట్స్ ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని వ్యాపారాల్లో ప్రవేశించి విజయవంతంగా ముందుకు సాగుతున్నారు. అయితే వినియోగదారులు కూడా రిలయన్స్ అంటే ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నారు. దురదృష్టమేమిటంటే ఇంతటి ప్రతిష్టాత్మకమైన రిలయన్స్ వారే కొన్ని సందర్భాల్లో వినియోగదారుల నమ్మకాన్ని వమ్ము చేస్తున్నారు. ఇలాంటి ఘటన ఒకటి వెలుగు చూసింది. ఇక వివరాలు చూస్తే పోచంపల్లి రిలయన్స్ స్మార్ట్ పాయింట్ వారు వినియోగదారుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న వైనం ఇప్పుడు విషమయానికి గురి చేసింది. మంగళవారం రోజు పోచంపల్లిలో కీర్తి సంజీవ అనే వ్యక్తి రిలయన్స్ స్మార్ట్ పాయింట్కి వెళ్లి ఒక కోడిగుడ్ల ట్రేని కొనుగోలు చేసి ఇంటికి తీసుకెళ్లాడు. కాగా ఇక్కడే అసలు భాగోతం బయటపడింది. ఆయన కుటుంబ సభ్యులు ఆ గుడ్లను ఉడకబెట్టే క్రమంలో వారికి అనుమానం వచ్చి ఆ గుడ్లను పరీక్షించగా అవి ప్లాస్టిక్ గుడ్లుగా తెలుసుకొని షాక్ గురవడం జరిగింది. స్మార్ట్ పాయింట్ వద్దకు వెళ్లి వారిని ఇదేమిటని ప్రశ్నించగా అక్కడ సిబ్బంది ఏం చేసుకుంటారో చేసుకోండి, కావాలి అంటే నీ డబ్బులు నీకు తిరిగి ఇస్తాము అని నిర్లక్ష్యంగా సమాధానం చెబుతూ దూషణ పర్వానికి దిగుతూ డబ్బులు తీసుకొని ఇక్కడ నుండి వెళ్లిపోండి అంటూ హెచ్చరించడంతో సదరు వినియోగదారుడు కీర్తి సంజీవ చేసేది ఏమీ లేక తిరిగి వెళ్లారు. ఈ విషయం మీద విచారణ జరిపించి న్యాయం జరిపించాలని, మరోసారి ఇలాంటి పరిస్థితులు ఎదురుకాకుండా చూడాలని సంబంధిత ప్రభుత్వ అధికారులను పోచంపల్లి ప్రజలు కోరుతున్నారు.
మాట్లాడు ఇప్పుడు.
మొన్న ఆదివారం రోజు ఆదివారం రోజు ఎగ్స్ తీసుకున్నాను ఒక ట్రే. తీసుకున్న తర్వాత ఈరోజు పొద్దున స్కూల్ టైంకి ఎగ్స్ బాయిల్ చేస్తే మొత్తం ప్లాస్టిక్ ఉంది దీంట్లో. ఇంకోటి పలగొట్టితే దాంట్లో ఏం లేదు, స్మెల్ లేదు, ఏం లేదు. ఇక్కడ ఇక్కడ అడిగినందుకు వీళ్ళు ఎవరు సమాధానం చెప్పట్లేదు.
అడిగితే డబ్బులు ఇచ్చేస్తాం మేము మీకు.
అడిగితే మీకు మీ ట్రే డబ్బులు ఇచ్చేస్తాము, ఈ ట్రే డబ్బులు ఇచ్చేస్తాము, లేకుంటే వేరేమైనా తీసుకోరని మాట్లాడుతున్నారు వీళ్ళు. ఇది ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు రిలయన్స్ వాళ్ళు.